సినీ పరిశ్రమలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అందం, అభినయంతో ప్రేక్షకులను అలరించింది. స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. అప్పట్లో ఐశ్వర్యరాయ్, సుస్మితా సేన్ వంటి స్టార్లతో పోటీ పడింది. ఫెమినా మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని కొద్ది టైంలోనే చేజార్చుకుంది. కానీ ఇండస్ట్రీలో మాత్రం వరుస అవకాశాలను అందుకుంటూ నటిగా తనను తాను నిరూపించుకుంది. అయితే ఇప్పుడు ఉన్నట్లుండి బౌద్ధ సన్యాసిగా మారింది. ఆమె ఇన్స్టాలోనూ అన్ని ఆధ్యాత్మిక అంశాలకు సంబంధించిన విశేషాలను పంచుకుంటుంది. ఇంతకీ ఎవరా హీరోయిన్ అనుకుంటున్నారా? తనే barkha madan. ఒకప్పుడు స్టార్ హీరోయిన్, మోడల్. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మిస్ ఇండియా ఫైనలిస్ట్ అందాల కిరీటం కోసం సుస్మితా సేన్, ఐశ్వర్యరాయ్లతో పోటీ పడి మొదటి రన్నరప్ గా నిలిచారు. ఆ తర్వాత Miss Tourism world wide runner up గా నిలిచారు. మలేషియాలో మిస్ టూరిజం ఇంటర్నేషనల్ లో మూడవ రన్నరప్ గా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కిలాడి కా కిలాడి సినిమాతో కథానాయకిగా బాలీవుడ్ అరగేట్రం చేశారు. రెండు వేల మూడులో రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన భూత్ సినిమాలోనూ నటించారు. మంజిత్ ఖోస్లా అనే దయ్యం పాత్రలో నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. అజయ్ దేవగన్, ఊర్మిళా మండోడ్కర్, నానా పాటేకర్, రేఖా, ఫర్దీన్ ఖాన్ వంటి స్టార్ హీరోయిన్లతో కలిసి పనిచేసింది. ఓవైపు సినిమాలు, మరోవైపు సీరియల్లోనూ నటించారు బర్ఖా. పద్దెనిమిది వందల యాభై ఏడు క్రాంతితో పలు టీవీ సీరియల్స్ లో నటించింది. ఇందులో ఆమె రాణి లక్ష్మీబాయి పాత్రను పోషించింది. భూత్ తర్వాత బర్ఖాకు ఆమె కోరుకున్న పాత్రలు లభించకపోవడంతో బుల్లితెరపై రీఎంట్రీ ఇచ్చింది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ప్రముఖ జీ టీవీ షోతో సౌత్ ఫేర్ సలోనీ కా సఫర్ లో కనిపించింది. రెండు వేల పదిలో నిర్మాతగా మారాలని నిర్ణయించుకుంది. ప్రతిభావంతులైన స్వతంత్ర చిత్ర నిర్మాతలను ప్రోత్సహించడానికి గోల్డెన్ గేట్ ఎల్ఎల్ ని ప్రారంభించింది. సోచ్లో సుర్భాగ్ అనే రెండు చిత్రాలను నిర్మించింది, నటించింది కూడా. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి సన్యాసిగా మారిపోయారు. బౌద్ధ మతాన్ని స్వీకరించిన తరువాత గ్యాల్డెన్ సామెల్ట్ గా తన పేరును మార్చుకున్నారు. ప్రస్తుతం ఆమె పర్వతాలు, ఆశ్రమాలలో తిరుగుతూ కనిపిస్తున్నారు. తన జీవితమంతా దలైలామాను అమితంగా అనుసరించిన బార్కా రెండు వేల పన్నెండులో బౌద్ధ మతాన్ని స్వీకరించాలని నిర్ణయించుకుంది. కానీ ఇప్పటికీ ఆమె అనుకున్న పని జరిగింది.